రాచకొండ సిపి సుధీర్ బాబు ఎదుట మావోయిస్టు కీలక నేత కాకర్ల సునీత లొంగిపోయారు. విరసంలో కీలక పాత్ర పోషించిన కాకర్ల సత్యనారాయణ కూతురే సునీత. అంతేకాదు, మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ అలియాస్ టిఎల్ఎన్ చలం గౌతమ్ భార్య చెన్నూరు హరీష్ అలియాస్ రమణ కూడా పోలీసుల ఎదుట లొంగిపోయారు. సునీత, రమణ కలిసి ఎన్నో ఎన్కౌంటర్లలో పాల్గొన్నారు. ఎన్నో ఏళ్ల అనంతరం జనజీవన స్రవంతిలో కలవడానికి ఇప్పుడు సిద్ధమయ్యారు.
సరే అన్న, ఓకే.
వస్తారు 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 వస్తారు.
ఓకే సార్, మేము ఇబ్బంది పెట్టాము.
లోపల.
వరవరరావు, గద్దర్ లాంటి విప్లవకారులు తండ్రి సత్యనారాయణను కలవడానికి ఇంటికి వచ్చేవారు. దాంతో సునీత మావోయిస్టుల సిద్ధాంతాల వైపు మొగ్గు చూపారు. 1986లో పీపుల్స్ వార్ పార్టీలో చేరిన సునీత అదే ఏడాది సుధాకర్ను వివాహం చేసుకున్నారు. విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో సెంట్రల్ ఆర్గనైజర్గా పనిచేశారు. 1992లో నల్లమల అడవుల్లోకి వెళ్లిన ఆమె 2001లో ఏఐబి ప్రాంతానికి, 2006లో దండకారణ్యానికి బదిలీ అయ్యారు. ఇప్పటి వరకు 5 ప్రధాన ఎన్కౌంటర్లలో పాలు పంచుకున్నారు. మావోయిస్టు పార్టీ సిద్ధాంతాల రూపకల్పనలో సునీతది కీలక పాత్ర అని చెప్పొచ్చు. మావోయిస్టు పత్రిక జన్ క్రాంతికి ఎడిటర్గా పనిచేసిన సునీత శాంతి చర్చల ప్రక్రియలో కూడా కీలక పాత్ర పోషించారు.
సరే అన్న, ఓకే.
వస్తారు వస్తారు వస్తారు.
ఓకే సార్, మేము ఇబ్బంది పెట్టాము.
లోపల ఆడి ఆడి తీసుకొస్తా, లోపల తీసుకొస్తాం, మళ్ళీ టైం ఉందని.
ఇప్పుడు రాచకొండ సిపి సుధీర్ బాబు ఎదుట మావోయిస్టు కీలక నేత కాకర్ల సునీత లొంగిపోయారు. విరసంలో కీలక పాత్ర పోషించిన కాకర్ల సత్యనారాయణ కుమార్తె సునీత. అయితే అంతేకాదు, మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ అలియాస్ టిఎల్ఎన్ చలం గౌతమ్ భార్య చెన్నూరు హరీష్ అలియాస్ రమణ కూడా పోలీసుల ఎదుట లొంగిపోయారు. సునీత, రమణ కలిసి ఎన్నో ఎన్కౌంటర్లలో పాలు పంచుకున్నారు. ఎన్నో ఏళ్ల అనంతరం జనజీవన స్రవంతిలో కలవడానికి ఇప్పుడు సిద్ధమయ్యారు. అయితే వరవరరావు, గద్దర్ లాంటి విప్లవకారులు తండ్రి సత్యనారాయణను కలవడానికి ఇంటికి వచ్చేవారు. దాంతో సునీత మావోయిస్టుల సిద్ధాంతాల వైపు మొగ్గు చూపారు. 1986లో పీపుల్స్ వార్ పార్టీలో చేరిన సునీత అదే ఏడాది సుధాకర్ను వివాహం చేసుకున్నారు. విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో సెంట్రల్ ఆర్గనైజర్గా పనిచేశారు. 1992లో నల్లమల అడవుల్లోకి వెళ్లిన ఆమె 2001లో ఏఐబి ప్రాంతానికి, 2006లో దండకారణ్యానికి బదిలీ అయ్యారు. ఇప్పటి వరకు 5 ప్రధాన ఎన్కౌంటర్లలో పాలు పంచుకున్నారు. మావోయిస్టు పార్టీ సిద్ధాంతాల రూపకల్పనలో సునీతది కీలక పాత్ర. మావోయిస్టు పత్రిక జన్ క్రాంతికి ఎడిటర్గా కూడా పనిచేశారు సునీత. శాంతి చర్చల ప్రక్రియలోనూ ఆమె కీలక పాత్ర పోషించారు.
సరే అన్న, ఓకే.
వస్తారు వస్తారు వస్తారు.
ఓకే సార్, మేము ఇబ్బంది పెట్టాము.